నిమ్మల్వరు గుర్తుపట్టే కొడు త్వర కానివ్వండి బ్రదర్ ఆఫ్ రాజారాం రాముడికి లక్ష్మణుడు హనుమంతుడు అని ఇద్దరు ఉంటారు ఆ ఇద్దరిని కలిపితేనే నేను రే అమాయకంగా ఉన్నాడు బెదిరిస్తే వంగుతాడు మంచోళ్ళ ఉన్నాడు భయపెడితే లొంగుతాడు ఒంటరిగా ఉన్నాడు తల దించుతాడు అనుకుంటే తప్పో ఆయనకు ఒక తమ్ముడు ఉన్నాడు అన్నంటే పిచ్చున్నాడు వాడు మాటిస్తే నిలబడతాడు కాదంటే కలపడతాడు బెదిరిస్తే తిరగబడతాడు భయపెడితే చంపేస్తాడో ఏదో మాట చెప్పు మాట చెప్పు అని తిరుగుతున్నారంట చిన్నప్పుడు ఒక లైసెన్స్ కోసం నీ గోడను తగలపెట్టి తీసుకెళ్లినోడ్ని అలాంటిది నా అన్న జోలికి వస్తే వాణ్ణి వాడి సామ్రాజ్యాన్ని నిలబెట్టి తగలబెట్టేస్తా చెప్పు నీ అల్లుడు జీకేకి నేను హైవేలో డేంజర్ జోన్ బోర్డు లాంటి వార్నింగ్ ఇచ్చిన తర్వాత కూడా స్పీడ్ తగ్గించకపోతే చావు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది దాని పేరే వాడికి తమ్ముడు నాకెందుకు చెప్పలేదు అది ప్లాన్ చిన్న వయసులోనే పారిపోయాడు ఇలా తిరిగి వచ్చి భయపెడతాడని నేను ఊహించలేదు వాడు తమ్ముడులా లేడు డామినేటర్ లా ఉన్నాడు వాడి బలం ఏంటి బలహీనత ఏంటి బ్యాక్ గ్రౌండ్ ఏంటి నెట్వర్క్ ఏంటి అన్న మీద అంతటి ప్రేమేంటో తెలుసుకో నువ్వేం చేస్తావో ఎక్కడికి వెళ్తావో నాకు తెలీదు సార్ అనాథాశ్రమం కేసులో బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంది ఒకవేళ అదే గనక జరిగితే మీరు జైలుకి వెళ్లాల్సి వస్తుందేమో మీరు ఒకసారి వెళ్ళి జడ్జి గారిని కలిసి రండి స్వామి ఇంతవరకు నిన్నేమీ అడగలేదు ఎప్పుడు అడుగుతున్నాను చెయ్యని తప్పుగా ఆయన దోషిగా నిలబడకుండా చూడు కనపడకుండా కన్నీళ్లు దాచగలవు కానీ ఆ కళ్ళలో బాధ దాచలేవు ఇంకా నన్ను దూరం చేయకపోతున్నా అన్నకు తమ్ముళ్లా కాదు తల్లి కొడుకులా అడుగుతున్నా జీకి అన్నయ్య వెనకాల ఎందుకు పడుతున్నాడు నువ్వు చెప్పపోతే నా మీద ఒట్టుతున్నా ఏం జరిగింది ఆర్గానిక్ వ్యవసాయం ఆర్గానిక్ ఫుడ్ ఇంపార్టెన్స్ గురించి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడానికి మీ అన్నయ్య గత ఇరవై సంవత్సరాలుగా చేస్తున్న సేవల్ని గుర్తించి ఇండియన్ ఫుడ్ ఫోరం వాళ్ళు అవార్డుతో సత్కరించారు సర్వే నిరామయ అందరికీ నమస్కారం సేంద్రియ వ్యవసాయం గురించి సాంప్రదాయ ఆహారం గురించి కొత్తగా నేను చేసింది ఏం లేదు మన ఋషులు ఏనాడో రాసిపెట్టారు అది మన దేశ సంపద ఈ రోగాలు మన పచ్చని పొలాల్లో మొదలవుతాయి ఆధునిక వ్యవసాయంలో మనం వాడుతున్న రసాయనాలు మనలోకే వచ్చి చేరుతున్నాయి అందుకే మన బాడీలో బ్లడ్తో పాటు డిజీజెస్ కూడా పార్ట్ అయిపోయాయి ఈ జనరేషన్ పిల్లలకు ఊబకాయలు హార్మోనల్ ఇంబాలెన్స్ వీటి వల్లే వస్తున్నాయి మన ఆడపిల్లలు పదేళ్లకే మెచ్చరవుతున్నారు తల్లి అవడానికి ఎన్నో కాంప్లికేషన్స్ని ఎదుర్కొంటున్నారు మన తల్లి ఆరోగ్యం పాడైతే నెక్స్ట్ జనరేషన్స్ పాడైనట్టే స్వచ్ఛమైన ఆహారం మంచి బంధాలు ఈ రెండే మనిషిని కాపాడతాయి సర్వే జనా సుఖినో బాగుంది రాజారాం గారికి ఇండియన్ ఫుడ్ పోరం తరపున ద బెస్ట్ హెల్తీ ఫుడ్ అవార్డ్ ఇచ్చి సత్కరించుకోవడం మన అదృష్టం సరిగ్గా అదే సమయంలో ఎక్స్పోర్ట్కే కాదు ఇండియాలో కూడా మానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నా మీ అండ ఇచ్చిన రిపోర్ట్ వల్ల జీకే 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 కొన్ని బ్యాన్ బ్రాండ్ నేమ్ మార్చి అవే అమ్మడం పెట్టాడు ఒక రోజు మీ అరేంజ్ చేసిన ఆర్గానిక్ ఆర్గానిక్ ఫుడ్ ఫుడ్ పాపారావు పర్మిషన్ లేకుండా తన అల్లుడు ఫేక్ స్టాల్ కదా ఇది బయట వాళ్ళది కాదు మన పాపారావు గారిదని నీ కల్తీ మారలేదు నువ్వు మారలేదు జీకే బ్రాండ్స్ నీలా నాలా కాదు ఇంటర్నేషనల్ మీ అన్నయ్య జీకే ప్రొడక్ట్స్ లో ఉన్న మీడియా ముందు బయట పెట్టారు పర్మిట్ చేసిన కెమికల్స్ ని ఎక్కువ మోతాదులో కలుపుతున్నారు ఈ జీకే ఫుడ్స్ వల్ల ఎంతో జీవితాలు కోల్పోతున్నారు జీకే ఫుడ్స్ ఆర్ డేంజరస్ సే నో టు జీకే ఫుడ్స్ ఈట్ ఫుడ్ నాట్ కెమికల్స్ జీకే ఫుడ్స్ ఆర్ మీ అన్నయ్య ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల జీకే షేర్స్ పడిపోయాయి జీకే గ్రూప్ తో ఇంటర్నేషనల్ కొలాబరేషన్స్ ఆగిపోయాయి ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి అన్న మీ అన్నయ్య మాటతో జీకే లో భయం మొదలైంది దాంతో పాపారావుని హోటల్ మీదకి పంపించి మీ అన్నయ్యని బెదిరించాడు భోజనం చేసే వాళ్ళ అర్ధాకలతో లేకపోతే సంస్కారం కాదని తెలియదా చూడు మర్యాదగా జీకే ఫుడ్స్ గురించి నువ్వు ఇచ్చిన స్టేట్మెంట్ ను మాకొచ్చిన రాంగ్ ఇన్ఫర్మేషన్ వల్ల ఇచ్చానని ఒప్పుకుని మీడియా ముందుకెళ్లి జీకే ఫుడ్ ఇస్ గుడ్ అని ఒక్క మాట చెప్పే లేకపోతే చాలా కోల్పోతా నేనెన్ని కోల్పోయినా నీ అల్లుడి విషయాన్ని మంచి ఫుడ్ అని ఎప్పటికీ చెప్పను జనానికి జీకే విషం అమ్ముతున్నాడని నువ్వు బాగానే తెలుసుకున్నావు కానీ జీకేలో ఎంత ఎంత విషముందో ముందు ముందు తెలుసుకున్నా